హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు అనగా జూన్ ఎనిమిది ఆదివారం పలమనేరు టమాటా మార్కెట్లో మా టమాటాలు ఏ విధంగా ధర వెళ్ళాయో తెలుసుకుందాం. ముందుగా మా టమాటా తోటకి వంద రోజులు అయితే అయింది. ఈరోజు మా టమాటాలు పలమనేరు మార్కెట్ యార్డ్లో పదహైదు కిలోల బాక్స్ నూట డెబ్బై రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. పలమనేరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ ఈరోజు రెండు వందల రూపాయలు. గత మూడు నాలుగు రోజులతో పోలిస్తే ఈరోజు ధర అయితే స్వల్పంగా పెరిగింది. ఇతర మార్కెట్లతో పోలిస్తే పలమనేరులో టాప్ అండ్ టాప్ రెండు వందలు మీకు అందరికీ తక్కువ అనిపించవచ్చు. కానీ పలమనేరు మార్కెట్ యార్డ్లో ఓన్లీ మాగిన కాయలు మాత్రమే ఉంటాయి, దోరకాయలు ఉండవు. ఫుల్ కలర్ కాయలు మాత్రమే ఉంటాయి పలమనేరు మార్కెట్ యార్డ్లో. దోరకాయలు ఎవరు తీసుకురారు. పలమనేరు మార్కెట్ యార్డ్ నుండి ఎక్కువగా తొంభై శాతం తమిళనాడులోని కోయంబేడు మార్కెట్కి ఎక్స్పోర్ట్ ఎగుమతులు అనేవి జరుగుతాయి. కాబట్టి అక్కడికి ఎక్కువ భాగం మాగిన కాయలు వస్తాయి. కాబట్టి టాప్ అండ్ టాప్ ధరలు ఇతర మార్కెట్ల కన్నా అక్కడ కొంచెం తక్కువగా వెళ్తాయి. ఈరోజు పలమనేరు మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ రెండు వందల రూపాయలు పదహైదు కిలోల బాక్సు. మా తోటలో అయితే కాయలు మాగి చాలా అంటే చాలా రోజులైంది. కానీ మేము చాలా రోజుల నుంచి కాయలు అయితే కోయలేదు. ఇప్పుడు ఒక్కసారిగా అన్ని కాయలు అయితే కోయడం జరుగుతుంది. కానీ కాయ కలరు గట్టిదనం అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి క్లాస్ కంపెనీ వారి ముకుంద అనే వెరైటీ రకం. నిన్న పలమనేరు టమాటా మార్కెట్ యార్డ్లో శనివారం టాప్ అండ్ టాప్ నూట డెబ్బై రూపాయలు పదహైదు కిలోల బాక్సు. ఈరోజు టాప్ అండ్ టాప్ రెండు వందల రూపాయలు. ఇలాగే ధరలు పెరగాలని, రైతులందరూ బాగుండాలని కోరుకుందాం. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.